వాస్తవాలు, జరిగిన పనులు, జరిగిన ప్రయోజనాలు ఇవన్నిటిని కూడా మేము తెలంగాణ ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్ర ప్రజలకే కాదు, ముఖ్యంగా రాష్ట్ర ప్రజలతో పాటు అత్యున్నతమైన చట్టసభ తెలంగాణ శాసనసభ్యులకు కూడా కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క ప్రయోజనాలు తెలియజెప్పాల్సిన అవసరం ఉన్నది, తెలియాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈసారి జరగనున్న శాసనసభ సమావేశాల్లో కాళేశ్వరం ప్రాజెక్టు పైనటువంటి పూర్తి వాస్తవాలు ఆధారాలతో సహా, గణాంకాలతో సహా, సాంకేతిక అంశాలతో కూడినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా సమగ్రంగా తెలంగాణ ప్రజలకు తెలియజెప్పే అవకాశం మా శాసనసభ పక్షానికి ఇవ్వాలని చెప్పి స్పీకర్ గారిని కోరదామని చెప్పి రిప్ర రిప్రజెంటేషన్ ఇవ్వటానికి ప్రయత్నం చేసినాం. ఇవాళ పొద్దున నేను తొమ్మిదిన్నరకు స్పీకర్ గారితో మాట్లాడాను. సార్ మీరు ఎప్పుడు వస్తారు, టైం ఇవ్వండి, మేము ఇట్లా రిప్రజెంటేషన్ ఇవ్వాలి మీకు అని. నేను తర్వాత చెప్తాను అన్నారు. తర్వాత మరి వారు అందుబాటులో లేరు. సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళినాం, మీరన్నా తీసుకోండి దీన్ని, ఈ రిప్రజెంటేషన్ మీరన్నా తీసుకోండి అని చెప్పి సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళినాం. వెళ్తే వారు తీసుకోవడానికి నిరాకరించినారు. కాబట్టి విధిలేని పరిస్థితుల్లో ఇవాళ మేము మీడియా ముందుకు రావాల్సి వచ్చింది. అంతేగాని ఈ శాసనసభ వ్యవస్థ మీదనో స్పీకర్ గారి మీద గౌరవం లేక కాదు. స్పీకర్ గారు మాకు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనుమతిస్తారని మేము ఆశిస్తూ ఉన్నాం. నేను పోయినసారి ఒకసారి శాసనసభలో ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. ఇది ఒక ఒకసారి జరిగింది కాబట్టి అయ్యో ఎప్పుడు జరగలేదు, ఇవ్వగలమా లేదా అని ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ప్రజలకు నిజాలు నిజాలు తెలియజెప్పే విషయంలో ప్రతిపక్షాలకు కూడా సమాన అవకాశాలు ఉంటాయి, పక్షపాతం ఉండదు అన్న సంకేతం ఇవాళ స్పీకర్ గారు తెలంగాణ సమాజానికి ఇవ్వాల్సిన అవసరం ఉన్నదే అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. మరి మా మాకు పీపీటీ అవకాశం ఇస్తే పక్షపాతం లేనట్టుగా, పీపీటీకి అవకాశం ఇవ్వకపోతే పక్షపాతంగా పక్షపాతంగా వ్యవహరిస్తున్నట్టుగా మేము భావించాల్సి వస్తుంది. కాబట్టి నేను ఈ సందర్భంగా మాకు వారిని కలిసి మేము రిప్రజెంటేషన్ ఇచ్చే అవకాశం వారు ఇవ్వలేదు కాబట్టి మీడియా ద్వారా మరొకసారి మేము కోరుతా ఉన్నాం, ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రతిపక్షాలకు ఉన్నటువంటి హక్కులు, ప్రతిపక్షాలు ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్షం ప్రజలకు నిజాలు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ప్రధాన ప్రతిపక్షం మీద ఉన్నది. ఈ విషయాలన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని మాకు రేపు రాబోయే శాసనసభ సమావేశాల్లో కాళేశ్వరం ప్రాజెక్టుపై తెలంగాణ ప్రజలకు నిజ నిజాలు సమగ్రంగా అన్ని ఆధారాలతో, సాంకేతిక అంశాలతో వివరించటానికి మాకు పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించటానికి మాకు అవకాశం ఇవ్వాలని చెప్పి స్పీకర్ గారిని మీడియా ద్వారా వినమ్రంగా కోరుతా ఉన్నాం. ఒకవేళ రేపు మాకు అవకాశం ఇస్తే, మమ్మల్ని వారు కలవటానికి అవకాశం ఇస్తే రేపు వారిని స్వయంగా కలిసి మా రిప్రజెంటేషన్ ఇవ్వటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మేమేమీ దాని భేషజాలు లేవు మాకు. ఇవాళ దినమంతా వెయిట్ చేసినాం, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వెయిట్ చేసినాం, కలవలేదు. రేపైనా కలిస్తే రేపు మా శాసనసభాపక్షం వారిని కలిసి మా రిప్రజెంటేషన్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి వారికి మీడియా ద్వారా తెలియజేస్తాం.